నాకు ఎదురు ఎదురు దెబ్బలే తగులుతున్నాయి. అసలు ఇదంతా గ్రానీ వల్లే జరిగింది. అసలు గ్రానీ ఆ పాలు తాగుండకపోతే ఈ పెళ్ళి ఈ పాటికి ఆగిపోయేది. ఇప్పుడు నా మెడలో పడాల్సిన తాళిబొట్టుతో సహా నా బావని, నాకు భర్తగా రావాల్సిన నా బావని కూడా ఆ దీప తీసుకెళ్ళిపోయింది. ఆ దీప నావన్నీ లాగేసుకుంటుంది. ఇక నేనేం చేయాలి, ఇప్పుడు వాళ్ళిద్దరిని ఎలా ఆపాలి అని అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. అంతలోనే దాసు ఎంట్రీ ఇస్తాడు. దాసు రాగానే ఇంకాస్త భయం వెన్నులో వణుకు పుట్టేస్తుంది జ్యోత్స్నకి. ఏంటి ఇప్పటిదాకా బాగానే ఉంది కదా, అయినా పెళ్ళి ఆగిపోతుంది అని అనుకొని పెళ్ళి జరిగినందుకు టెన్షన్ పడుతుంది కాబోలు అంటూ శ్రీధర్ జ్యోత్స్న దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి మేనకోడలా, అసలు ఏంటి ఇలా జరిగింది? ఈ పెళ్ళి ఏదో ఆగిపోతుంది అనుకుంటే అసలు మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా వాళ్ళిద్దరి పెళ్ళి జరగడం ఏంటి? అసలు ఈ పెళ్ళి ఆగిపోవాలని నువ్వు ప్రయత్నం చేశావు, నేను కూడా ప్రయత్నం చేశాను, ఆఖరికి ఆ తాళిబొట్టుని కూడా మాయం చేశాను, ఇదిగో చూడు అంటూ ఆ తాళిబొట్టుని చూపిస్తూ ఉంటాడు శ్రీధర్. అలా చూపిస్తూ ఉండగా, నాకు తెలుసు మాస్టారు ఈ పని చేసింది నువ్వే అని, ఈ విషయం అందరి ముందు నేను ఎందుకు బయట పెట్టలేదో తెలుసా అనగానే, నీ గురించి నాకు తెలుసు కానీ అందరికీ నీ గురించి తెలీదు, అంటే నువ్వేదో మోసగాడివి అని అనుకున్నారు కానీ దొంగవి కూడా అని వాళ్ళకు తెలియదు కదా పాపం. ఎనీవే నువ్వు చేసిన దానివల్ల నాకు మంచే జరిగింది. నా భార్య మెడలో ఈ ఇంటి తాళి, ఈ ఇంటి వారసురాలకి మెడలో పడాల్సిన తాళి నా భార్య మెడలో పడింది. మొత్తానికి దీప సంతోషంగా ఉంది, దీప సంతోషంగా ఉంటే నాకు చాలు. అలాగే దీపకు నేను ఇచ్చిన మాట కూడా నెరవేరింది. నీలాంటి వాళ్ళు కాదు, ఇలాంటి జ్యోత్స్న నీలాంటి వాళ్ళు ఎంతమంది అడ్డొచ్చినా మమ్మల్ని ఏమీ చేయలేరు, మమ్మల్ని ఇంచు కూడా కదిలించలేరు. మమ్మల్ని విడదీసే ప్రయత్నాలు ఏవైనా చెయ్యాలి అనుకుంటే వెంటనే మానేసుకోండి. ఏది జరగాలని ఆ దేవుడు పైన రాసి పెట్టుంటాడో అదే ఇప్పుడు జరుగుతుంది. అలాగే ఈ ఇంట్లో జరగాల్సిన కార్యక్రమాలన్నీ కూడా ఇప్పటి నుంచి యథావిధిగా జరుగుతూనే ఉంటాయి. అయినా మీరెందుకు టెన్షన్ పడుతున్నారు? మీరు అనుకున్నది ఎలాగో జరగదు, నేను జరగనివ్వను కూడా అంటూ ఇక దీపని తీసుకొచ్చి కార్తిక్, దీప నా భార్య, నా భార్య మెడలో ఈ ఇంటి వారసురాలికి పడాల్సిన తాళిబొట్టు పడింది అంటే ఆ దైవ ఇష్టం మరి ఎలా ఉందో మీరే అర్థం చేసుకోండి అంటూ కావాలని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అదేంటమ్మా వాడు అలా మాట్లాడి వెళ్ళిపోతుంటే నువ్వు మౌనంగా ఉంటావేంటి అని శ్రీధర్ అంటూ ఉంటాడు. ఇక తర్వాత జ్యోత్స్న అయితే డౌట్ లేదు, ఖచ్చితంగా బావకి ఈ వారసురాలు గురించి తెలిసి ఉంటుంది, దీపే ఇంటి వారసురాలని తెలిసి కావాలనే బావ ఇదంతా నాటకం ఆడుతున్నాడని కన్ఫర్మ్ అయింది, ఇంకా ఏ చేయాల్సింది చాలా ఉంది అంటూ ఇక జ్యోత్స్న చాలా గట్టిగా ఫిక్స్ అయిపోతుంది. ఈ దీపని బావకి దూరం చేయాలి, కానీ ఎలా? ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ దీప బతికిపోతుంది. అలాగే ఆ దీప చేసిందల్లా, దీప పట్టిందల్లా బంగారమే అన్నట్టు దీప ఏం చేసినా అది తనకే ఫేవర్గా అవుతుంది, నేను ఏం చేసినా కూడా దీపకే ఫేవర్గా అవుతుంది. ఏం చేయాలి, చాలా గట్టిగానే వీళ్ళకి వార్నింగ్ ఇవ్వాలని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇక అలా అనుకుంటూ ఉండగా వెంటనే దాసు దగ్గరికి వెళ్ళి, నిజం చెప్తావా లేదా, నువ్వు నా మీద ఒట్టేసి చెప్పు, బావకి నిజం తెలుసు కదా అని మళ్ళీ ఒకసారి నిలదీసి అడుగుతుంది. నాకేం తెలుస్తుందమ్మా బావకి నిజం తెలుసో లేదో అనగానే, బావకి నిజం తెలుసన్న విషయం నీకు తెలుసు, నీకు తెలుసన్న విషయం నాకు తెలుసు. ఎందుకంటే మీ ఇద్దరు మాట్లాడుకోవడం నేను చూశాను, నేను విన్నాను. ఇంకా నా దగ్గర నమ్మించాలని నటించాలని చూడకండి నాన్న అనగానే, తెలిసిపోయిందా? అయినా తెలిస్తే ఇందులో తప్పేముంది, ఎప్పటికైనా తెలియాల్సిన నిజమే కదా. దీప ఆ ఇంటి వారసురాలు, నువ్వు నా కూతురివి, దాసు కూతురుగానే పెరగాలి. అయినా నిజానికి ఒకప్పుడు నా స్వార్థం వల్ల నేను నిన్ను ఆ ఇంట్లో వదిలేశాను. నువ్వు భోగభాగ్యాలు అనుభవించాలని అనుకున్నాను. కానీ నీ మనసు మరీ ఇంత కుచంత కుతంత్రాలతో నిండిపోయిందని తెలిసిన తర్వాత ఆ ఇంటికి నువ్వు దూరంగా ఉండడమే మంచిదని నేను కార్తిక్కి నిజం చెప్పేశాను. కార్తిక్ అన్ని తెలిసే ఇదంతా చేస్తున్నాడు. అయినా కూడా కార్తిక్కి దీపకి ఈ ఇంటి వారసులు అవ్వాలని, అలాగే ఈ ఇంటి ఆస్తంతా కొట్టేయాలని లేదు. కాకపోతే తన తల్లిదండ్రుల ప్రేమ పొందాలని దీప అనుకుంటుంది. తన తల్లి అసహ్యాన్ని దీప భరించలేకపోతుంది. అందుకే కార్తిక్ తల్లడిల్లిపోతున్నాడు. ఇప్పుడు ఒకవేళ మా వదినకి దీపే తన కన్న కూతురు అని తెలిస్తే మొత్తానికి ఏం జరుగుతుందో. అందుకోసమే కార్తిక్ ఇప్పటి వరకు చెప్పట్లేదు. కానీ ఒక్క విషయం, ఏదో ఒక రోజు దీపని మా వదిన క్షమిస్తుంది. ఆ తర్వాత తల్లి కూతుర్లు ఇద్దరు కలిసిపోతారు. అప్పుడు తర్వాత అయినా నువ్వు నా దగ్గరికి రావాల్సిందే. కాబట్టి ఇప్పుడే రామ్మా, నీకు ఏ అవమానం జరగకుండా, నీకు ఏది ఇబ్బంది లేకుండా నేను నిన్ను చూసుకుంటాను అని చెప్పేసి అనగానే, ఏం పెట్టి చూసుకుంటావు, అయినా నీ దగ్గర ఏముందని, ఒక సంచి, ఒక అద్దెకు ఉండడానికి ఒక ఇల్లు, ఆ అద్దె ఇంట్లో నేను ఉండాలా? ఇన్ని ఖరీదైన కార్లలో తిరిగి, ఇంత ఖరీదైన బట్టలు తొడుక్కొని, అలాగే ఇంత లగ్జరీ లైఫ్ అనుభవించిన నేను నీ దగ్గరికి వచ్చి మళ్ళీ పని మనిషి కూతురులాగా బ్రతకాలా? అసలు ఏం మాట్లాడుతున్నావు నాన్న? అయినా నువ్వు చేసింది తప్పు. ఆ రోజే నిన్ను చంపేసి ఉండాల్సింది. కానీ ఆ దేవుడి దయ వల్ల నువ్వు బ్రతికిపోయావు. బావకి అసలు నిజం చెప్పేశావు. నువ్వు నిజం చెప్పుండకపోతే అసలు ఈ రోజు నా లైఫ్ ఇంకోలా ఉండేది అంటూ అనగానే, నేను నిజం చెప్పినా నీ లైఫ్ ఇలానే ఉండేది అంటూ జ్యోత్స్నని అంటూ ఉంటాడు. అయినా కూడా నువ్వు బ్రతికుండడం వల్లే ఇదంతా జరిగింది. నువ్వు అనేవాడివి లేకుంటే నా జీవితం హ్యాపీగా ఉండేది అనగానే దీప వచ్చి జ్యోత్స్న చెంప చెల్లు మనిపిస్తుంది. అలాగే కార్తిక్ కూడా దీప వెనకాలే వస్తాడు. ఇక ఆ తర్వాత వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ఇదంతా కూడా సుమిత్ర వింటుంది. సుమిత్ర విన్న తర్వాత, ఏంటి మా అమ్మకి ఎలా తెలిసింది అనుకుంటున్నావా, నేనే తీసుకొచ్చాను అని చెప్పేసి కార్తిక్ చాలా దిమ్మ తిరిగి షాక్ అయితే ఇస్తాడు. అయితే ఓన్లీ సుమిత్రకే కాకుండా అందరికీ ఈ విషయం తెలియాలని సుమిత్రతో పాటు శివనారాయణని, దశరథని అందరినీ తీసుకొస్తాడు. ఆ తర్వాత తన తల్లి కాంచనని, అనసూయని అందరినీ తీసుకొచ్చి అక్కడ నిల్చోబెడతాడు. వాళ్ళందరినీ అలా నిల్చోబెట్టి వీళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణనంతా కూడా వినిపిస్తాడు. ఇన్నాళ్ళు తన చేతుల మీదుగా పెరిగిన, తన కూతురుగా పెరిగిన సుమిత్ర సుమిత్ర కూతురుగా పెరిగిన ఈ జ్యోత్స్న ఇలా జరిగింది అని తెలిసి చాలా బాధపడుతుంది సుమిత్ర. ఇక తర్వాత సుమిత్రలో ఇలాంటి బుద్ధి రావడానికి కారణం అత్తయ్య గారే అని చెప్పేసి పారిజాతం అయితే బాగా వార్నింగ్ ఇచ్చి పారిజాతం చెంప చెల్లు మనిపిస్తుంది సుమిత్ర. అసలు మీ వల్లే కదా అత్తయ్య ఇదంతా జరిగింది, మీరు పెంచిన పెంపకం వల్లే, మీరు ఇలా చేయడం వల్లే జ్యోత్స్న అలా తయారయ్యింది. అయినా నా కూతుర్ని నా నుంచి దూరం చేసి దాసు కూతుర్ని నా కూతురుగా పెంచావు, ఇందులో తప్పు లేదు. దాసు కూతురైనా నా కూతురైనా ఒకటే, నాకు ఏ భేదం లేదు. కానీ నా కూతుర్ని ఒక అనాథగా చేశావు, అసలు నీకు మనసు ఎలా ఒప్పింది అత్తయ్య అంటూ ఇక జ్యోత్స్న జ్యోత్స్న గురించి సుమిత్ర చాలా నిలదీస్తుంది పారిజాతంని. ఇక ఆ తర్వాత ఇదంతా తెలిసిపోయినందుకు దీప ఇంకా జ్యోత్స్న అందరూ షాక్లో ఉండిపోతారు. ఇక చూడాలి మరి అసలు నిజం తెలిసిన తర్వాత మరి దీప కార్తిక్లు తీసుకున్న నిర్ణయం ఎలా ఉండబోతుంది, మరి జ్యోత్స్నని క్షమించి వదిలేయబోతున్నారా, మరి అసలు ఏం జరగబోతుందనేది తెలియాలంటే తర్వాత ఎపిసోడ్ వరకు వేచి చూడాల్సిందే. ఈ వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. Thanks for watching my video.